నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తెలంగాణలో రైతు రుణమాఫీ దిశగా అడుగులు పడుతున్నాయి. ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకునేందుకు రేవంత్ సర్కార్ సిద్ధమైంది. రుణమాఫీ ఎప్పుడా అని రైతులంతా ఎదురు చూస్తున్న వేళ Congress ప్రభుత్వం తీపి కబురు అందించింది. వచ్చే వారం నుంచి పంట రుణమాఫీ ప్రారంభించాలని నిర్ణయించింది. దీనికి సంబంధించి మరో 2 రోజుల్లో మార్గదర్శకాలు విడుదల చేయబోతోంది. ఆగస్టు 15లోగా రుణమాఫీ చేసి చూపిస్తామని లోక్సభ ఎన్నికలకు ముందు సవాల్ చేశారు సీఎం రేవంత్ రెడ్డి. 2 లక్షల వరకు ఉన్న రుణాలు మాఫీ చేస్తామని ప్రకటించారు. అన్నట్టుగానే వేగంగా అడుగులు ముందుకు వేస్తున్నారు. ఇందుకోసం అవసరమైన నిధులను ప్రభుత్వం సమకూర్చుకుంటుంది. 2-3 రోజుల్లోనే రుణమాఫీకి సంబంధించి మార్గదర్శకాలు విడుదల చేస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఇప్పటికే పంట రుణమాఫీకి సంబంధించి మార్గదర్శకాలను అధికారులు సిద్ధం చేశారు. ఆ ఫైల్ ప్రస్తుతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి టేబుల్ పైకి వెళ్ళింది. 1-2 రోజుల్లో మార్గదర్శకాలకు ఆమోదముద్ర పడుతుంది. 2018 డిసెంబర్ 12 నుంచి 2023 డిసెంబర్ 9వ తేదీ వరకు తీసుకున్న రుణాలను మాఫీ చేయాలని కేబినెట్ సమావేశంలో నిర్ణయించారు. అందుకోసం సుమారుగా 31,000 కోట్లు అవసరమవుతాయని కేబినెట్ ప్రాథమికంగా అంచనా వేసింది. నిధుల సమీకరణను వేగవంతం చేసింది ప్రభుత్వం. ఇప్పటికే 10,000 కోట్ల రూపాయల వరకు సమకూర్చుకున్నట్లు తెలుస్తుంది. మిగతా 21,000 కోట్ల రూపాయలు సేకరించేందుకు మార్గాలు అన్వేషిస్తున్నారు. ఈ ఆర్థిక సంవత్సరంలో ఏప్రిల్లో 4,000 కోట్లు, మేలో 4,000 కోట్లు, జూన్లో 5,000 కోట్ల రూపాయల చొప్పున మార్కెట్ రుణాలను సేకరించారు. జూలై, ఆగస్టు నెలల్లో తీసుకునే మార్కెట్ రుణాల్లోనూ కొన్ని నిధులను మాఫీకి మళ్లించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. జూలై 6లో 6,500 కోట్లు, ఆగస్టు నెలలో 5,000 కోట్లు రుణం తీసుకోవాలని భావిస్తుంది. అలాగే హైదరాబాద్ చుట్టుపక్కలున్న ప్రభుత్వ భూములను ప్రైవేట్ బ్యాంకుల్లో తాకట్టు పెట్టి రుణాలు తీసుకోవాలని కూడా ఆలోచిస్తుంది. ఆ విధంగా మరో 10,000 కోట్ల రూపాయలు సమకూర్చుకోవాలని కసరత్తు చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. రుణమాఫీని 3 దశలుగా అమలు చేయాలని తెలంగాణ ప్రభుత్వం భావిస్తుంది. ముందుగా 1,00,000 రూపాయల వరకు పంట రుణాలు మాఫీ చేయనుంది. రెండో దఫా 1.5 లక్షల రూపాయలు, చివరిగా మూడో దశలో 2 లక్షల వరకు ఉన్న రైతుల రుణాలు మాఫీ చేయాలని ఆలోచిస్తుంది. దశల వారీగా రుణమాఫీ అమలు చేయడం ద్వారా ఆర్థిక భారం తగ్గించుకోవచ్చని, నిధుల సమీకరణకు కూడా సమయం ఉంటుందనేది తెలంగాణ ప్రభుత్వం యోచన. అయితే 3 విడతల్లో రుణమాఫీ చేసినా మొత్తం ప్రక్రియ రోజుల వ్యవధిలోనే పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఏది ఏమైనా వచ్చే వారంలో అంటే ఈ నెల 15 తర్వాత రుణమాఫీ ప్రారంభించే అవకాశం ఉందని ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. రైతు రుణమాఫీతో పాటు రైతు భరోసాపై కూడా కసరత్తు చేస్తుంది ప్రభుత్వం. రైతు భరోసా విధి విధానాలు ఖరారు చేసేందుకు ఇప్పటికే రైతులకు భరోసా సదస్సు నిర్వహిస్తోంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 85Kకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.